ఎక్కువ ఏ ప్రాంతం వాళ్ళు అంటే ఏ డిస్ట్రిక్ట్ వాళ్ళు?
ఇప్పుడు విశాఖపట్నం నుంచి నలభై రెండు మంది ఎక్కువ, మిగతాది విజయనగరం నుంచి ముప్పై నాలుగు మంది, కర్నూలు నుంచి ఇరవై రెండు మంది. మేజర్ నంబర్స్ ఇవి సార్. విజయనగరం ముప్పై నాలుగు అండి, కర్నూలు ఇరవై రెండు అండి. టాప్ త్రీ ఈ మూడు అండి.
లోకేష్ గారు కంటిన్యూస్గా మానిటర్ చేసి ఆ, ఎక్కడికెక్కడ వాళ్ళతోటి అక్కడ ఎవరైతే హెల్డ్ అప్ అయ్యారో వాళ్ళతోటి పర్సనల్గా మాట్లాడడం వల్ల ఒక భరోసా అనేది అక్కడ వాళ్ళకి లభించింది. మెయిన్గా కొంచెం ఇలాంటి సిచ్యువేషన్లో ప్యానిక్ అవుతారు. ఎప్పుడైతే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వెంటనే రెస్పాండ్ అయిందో, అక్కడ జరిగేటువంటి అనంతపూర్లో మీటింగ్ను కూడా ఆయన క్యాన్సిల్ చేసుకుని ఇక్కడ ఉండి కంటిన్యూస్గా మానిటర్ చేయటం వల్ల వాళ్ళు ఖచ్చితంగా న్యాచురల్గా వాళ్ళకి ఒక భరోసా అనేది వచ్చింది. వాళ్ళందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇప్పుడు అన్ని మెజర్స్ తీసుకోవడం జరిగింది. రేపు మధ్యాహ్నానికి అందరినీ కూడా మళ్ళీ ఇండియాకి తీసుకురావచ్చే ఏర్పాట్లన్నీ కూడా లోకేష్ గారి నేతృత్వంలో అందరూ టేకప్ చేస్తున్నాం.
సార్, ఒక ఫ్లైట్ సరిపోతుందా సార్, రెండు ఫ్లైట్?
రెండు వందల పదిహేడు మంది కదమ్మా. దాంట్లో ప్రధానంగా చూస్తే మీకు హెటోడాకి ఇరవై రెండు మంది వచ్చేస్తారు. So capacity of the flight is two twenty. So buffer కూడా ఉంది. సో ఇబ్బంది ఏం లేదు, అదంతా చూసుకున్నాం. బఫర్ కూడా చూసుకుని ఒక ఫ్లైట్ సరిపోతుంది. అంటే కేంద్ర ప్రభుత్వం కూడా అదనంగా వేయాల్సి వస్తే వేసేదానికి సిద్ధంగా ఉన్నారు. దాంట్లో ఎక్కడ వెంటాడ వెనకాడట్ల, చాలా క్లారిటీ ఉంది.
ఇక్కడ ఎయిర్పోర్ట్లు వచ్చాక లోకల్ ప్లేసెస్ కూడా మనమే పంపిస్తాం.
ఎస్, ప్రభుత్వం బండ్లు ఏర్పాటు చేసి వాళ్ళని వాళ్ళ ఇంటికి చేర్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఇప్పుడు మాకేంటంటే ఒక రోల్ మోడల్ ఉన్నారు కదమ్మా, చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు మనం మీరు చూస్తే ఉత్తరాఖండ్ వరదలు వచ్చినప్పుడు బాబు గారు ఎట్లా పనిచేస్తారో మేము అందరం చూసిన వాళ్ళం. సో ఆయన చూసి ఇన్స్పైర్ అయ్యి ఇట్లా చేయాలి, ఇట్లా చేస్తే కరెక్ట్ అనేది మేము చేసుకుంటూ వెళ్ళిపోయాం. సో ఆయన ఒక మోడల్ ఉంది మాకు, ఆ గతంలో చేశారు, చేసి చూపించారు, మేము అది ఫాలో అవుతున్నాం. సింపుల్.
సడన్ ఫ్లడ్ వచ్చినప్పుడు ప్రతిపక్షంలో ఉండగా కూడా ఫ్లైట్.
అదే ఉత్తరాఖండ్ అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు అంటే రెండు ఫ్లైట్లు, మూడు ఫ్లైట్స్ మేము అప్పుడు నేను ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి మానిటర్ చేశా. గౌరవ ముఖ్యమంత్రి గారు నేరుగా అక్కడ ఉత్తరాఖండ్కి వెళ్ళారు, వెళ్ళి ఆయన తీసుకొచ్చారు, తెలుగు వాళ్ళందరినీ తీసుకొచ్చారు. ఓకేమా, thank you very much. జై హింద్.